ఏదైనా కానీ ఆ 2 థింగ్స్ ఏంటంటే ఫస్ట్ the health insurance, రెండోది టర్మ్ ఇన్సూరెన్స్.
రైట్.
రెండు కొనడానికి నా దగ్గర డబ్బులు లేదనుకుంటే టర్మ్ ఇన్సూరెన్స్ వదిలేసేయండి కావాలంటే. ఎందుకో చెప్తాను మీకు లాజిక్ అర్థమయ్యేటట్టు. హెల్త్ ఇన్సూరెన్స్ మాత్రం మస్ట్గా తీసుకోవాలి. హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి, నా దగ్గర డబ్బులు ఉంది, నేను హాస్పిటల్కి బిల్ కడతాను, బ్యాంక్లో ఉన్నాయనుకుందాం ఒక 50 లక్షలు ఉన్నాయి, నేను హాస్పిటల్లో బిల్ కడతాను, నాకేం అవసరం, నేను హెల్త్ ఇన్సూరెన్స్కి ఎందుకు నెల నెలా కట్టాలి, నేను రిచ్ పర్సన్నే, నాకు ఎందుకు అవసరం అనుకుని కూడా చాలామంది హెల్త్ ఇన్సూరెన్స్. నేను చిన్న లాజికల్గా ఆలోచిస్తే ఒక ఏరియాలోకి వెళ్తున్నాం, ఆ ఏరియాలోకి వెళ్తే 10,000 రూపీస్ ఫైన్ పడుతుందని మనకు తెలుసు,
ఫైన్.
ఫైన్ వేస్తారు మనం వెళ్తే ఆ ఏరియాలోకి. అలా ఫైన్ పడకూడదంటే ఒక 100 రూపీస్ టికెట్ తీసుకుని వెళ్ళాలి. Because మన దగ్గర డబ్బులు ఉందని ముందుకు వెళ్ళి 10,000 ఫైన్ కడతామా, టికెట్ తీసుకువెళ్ళి ఆ ఫైన్ నుంచి మనం తప్పించుకోవడానికి ప్రయత్నిస్తామా? డబ్బులు ఉంది మన దగ్గర, 10,000 కాదు 1 lakh ఉంది, స్టిల్ ఆ 10,000 ఫైన్ మనం కట్టడానికి ఎందుకు లాజికల్గా ముందుకు వెళ్ళాలి?
1 lakh ఉంది. రైట్.
సైఫ్ అలీ ఖాన్ గారి గురించి మీరు వినే ఉంటారు, తన మీద ఒక ఇన్సిడెంట్ జరిగింది.
Right. Right.
Some 1000 crores above ఉంది తన నెట్వర్త్. తను ఇన్సూరెన్స్ తీసుకున్నారు, ఆల్మోస్ట్ 35 lakhs something తన హాస్పిటల్ బిల్ అయింది. తనకి ఆ ఇన్సిడెంట్ జరగక ముందు రోజు వరకు మీరు ఇలా హాస్పిటలైజ్ అవుతారు, 30 lakhs bill వస్తుందంటే తను నమ్ముతారా? ఆ 1200 crores ఎంత వడ్డీ జనరేట్ అవుతుంటుంది, దాంతోనే కట్టేసేయచ్చు. తను అబ్రాడ్ వెళ్ళి కూడా ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు ఫ్రీగా, ఫ్రీ ఇన్ the sense తనకు సంబంధించిన మనీ.
ప్లీజ్.
స్టిల్ ఎందుకు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నారు? ఎందుకంటే తనకి తెలుసు ఇది ఒక human body, wear and tear అవుతుంది, విత్ ఏజ్ అవి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. ఈ రోజు నేను 30 బాగానే ఉంటాను, 40, 50, 60 ఒక పాయింట్ ఖచ్చితంగా హాస్పిటల్ ఎక్కుతాను.
అబ్సల్యూట్లీ.
ఆ రోజు ఎంత ఉంది ఎక్స్పెన్స్ హాస్పిటల్ది? ఇక్కడ నుంచి 20 years back మీ ఫాదర్ని, మదర్ని వాళ్ళకి ముందున్న జనరేషన్స్ని అడగండి ఎంత హాస్పిటల్ బిల్ అయ్యేదని. దాని నుంచి ఇప్పటికీ మల్టిపుల్ టైమ్స్ పెరిగింది.
అబ్సల్యూట్లీ.
ఎందుకంటే మన ఇండియాలో 14% మెడికల్ ఇన్ఫ్లేషన్ ఉంది. ఇప్పుడు ఏదైతే 5 lakhs ట్రీట్మెంట్కి ఖర్చు అవుతుంది అనుకుంటే అదే 14%తో చూస్తే నెక్స్ట్ 10 yearsకి అది 18 lakhs అవుతుంది. అదే నెక్స్ట్ ఇంకొక 10 yearsకి 68 lakhs అవుతుంది. ఇప్పుడు ఎంటైర్ థింగ్ని కానీ మనం ప్రాపర్గా ముందుగానే ఈ హెల్త్ ఇన్సూరెన్స్తో ప్లాన్ చేయకపోయింటే రెండున్నాయి మనకు ఆప్షన్. Are ఏదైతే మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా అది ప్రాపర్గా సాల్వ్ చేసుకోవడానికి వెళ్ళడమైనా, లేకపోతే కంప్లీట్గా దాంతో సఫర్, మనం మన ఇంట్లో వాళ్ళ దాంతో సఫర్ అవ్వకూడదంటే ఖచ్చితంగా ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్ అయితే మస్ట్గా ఉండాలి. హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలని అనిపించి ఇంకొక రోజు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. ఎందుకంటే ఈ మధ్యలో ఏం జరిగినా మీకు అనిపించి కూడా తీసుకోలేకపోవడం అనేది అది ఇంకా బాధ. మనకి హెల్త్ ఇన్సూరెన్స్ 91 days నిండిన బేబీ దగ్గర నుంచి ఇస్తారు. 3 months నిండిన బేబీ దగ్గర నుంచి మనకి హెల్త్ ఇన్సూరెన్స్. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకు ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి? మీరు బయట ఏజెంట్స్ దగ్గర తీసుకోవచ్చు, ఆన్లైన్లో తీసుకోవచ్చు, డైరెక్ట్గా ఇన్సూరెన్స్ ఎవరి దగ్గరికైనా మీరు వెళ్ళి తీసుకోవచ్చు. డైరెక్ట్గా ఇన్సూరెన్స్ కంపెనీ దగ్గరికి వెళ్ళి తీసుకుంటే రేపు పొద్దున్న మీకు ప్రాబ్లం వస్తే ఆ ఇన్సూరెన్స్ కంపెనీ కూడా ఇన్సూరెన్స్ కంపెనీకి అగెనెస్ట్గా ఆన్లైన్లో తీసుకోవాలి, ఏజెంట్స్ దగ్గర తీసుకోవాలి. సో నేను పర్సనల్గా ఆన్లైన్లో తీసుకున్నాను.